Welcome to JCS27 channel. ఈరోజు తల్లిదండ్రుల దినోత్సవాన్ని పురస్కరించుకొని పిల్లల పట్ల ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా పిల్లల్ని పెంచాలి అనే ఉద్దేశంలో ఈ యొక్క ప్రత్యేకమైన రోజు గురించి తల్లిదండ్రులకు కొన్ని సలహాలు సూచనలు తెలుసుకోవడానికి DCO SAILATHA madam దగ్గరికి వచ్చుకున్నాం. మరి మేడం ద్వారా కొన్ని మాటలు మనం తెలుసుకుందాం.
నమస్తే అండి. మొదటగా తల్లిదండ్రుల దినోత్సవం సందర్భంగా అందరికీ తల్లిదండ్రుల దినోత్సవ శుభాకాంక్షలు. సో పిల్లలు ఏ విధంగా మెలగాలి అనేది మొదటి ఆరాధ్య దైవమైనటువంటి తల్లి నుంచి వాళ్ళ ఎడ్యుకేషన్ స్టార్ట్ అవుతుంది. తల్లి చెప్పేటటువంటి మాటలతో స్టార్ట్ అయిన ఎడ్యుకేషన్ జీవితాంతం నిరంతర విద్యార్థిగా కొనసాగించేటటువంటి పిల్లలుగా తీర్చిదిద్దారు. సో పిల్లలకి ఏది వచ్చినా సరే అది ఫ్లెష్ నుంచి బ్లడ్, తన బాడీలో ఉండేటటువంటి ఫ్లెష్, బ్లడ్ మొత్తం తల్లిదండ్రులు ప్రసాదం వాళ్ళు భావించాలి. తల్లిదండ్రుల కష్టాన్ని కూడా వాళ్ళు గుర్తించాలి. తల్లిదండ్రులు ఏ విధంగా తమ కోసం కష్టపడుతున్నారు అది గుర్తించి వాళ్ళకి గౌరవం ఇవ్వాలి. కానీ వాళ్ళని డిమాండ్ చేస్తూ మీరు నాకు ఏది చేశారనే దానికంటే కూడా మీకు తల్లిదండ్రులకి ఏమి అనే ఆరాటంలో పిల్లలు పెరగాలని నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఎటువంటి అలవాట్లు నేర్పాలి మేడం మొదట?
సో మన పెద్దల నుంచి వచ్చినటువంటి పెద్దలకి గౌరవం ఇవ్వటము, తర్వాత సభ్య సమాజంలో ఒక మంచి పేరు తెచ్చుకునేటట్టుగా వాళ్ళు కీర్తి కోసం ఎక్కువగా కృషి చేసేటట్టుగా పిల్లల్ని పెంచాలి.
ఇప్పుడు సమాజం అంటే చాలా మటుకు పల్లెటూర్లలో ఏం చేస్తారు మేడం అంటే పిల్లలకి కిరాణా షాప్కి పంపించి సిగరెట్ తీసుకురమ్మనడం, ప్లస్ కళ్ళు షాప్లోకి వెళ్ళి కళ్ళు తీసుకురమ్మనడం, ఇది ఎంతవరకు సమంజసం మేడం?
అవి వాళ్ళు సాధారణంగా వాళ్ళు ఆ బ్యాడ్ హ్యాబిట్స్కి దూరంగా ఉండటమే మంచిది. కానీ వాళ్ళు ఉండలేని పక్షంలో పిల్లలతో తెప్పించుకోవటం అనేది అసలు చేయకూడదండి. అలా చేయించేటప్పుడు పిల్లలే ఎదురు చెప్పి మీది ఇది చెడు అలవాటు అనేది వాళ్ళు చదువుకునేటటువంటి విద్య నుంచి నేర్చుకున్నది అవగాహన తల్లిదండ్రులకి పాస్ చేసేటటువంటి కెపాసిటీ పిల్లల్లో వృద్ధి చేసేటటువంటి విధంగా విద్య ఉంటుందని ఆశిస్తున్నాను.
అయితే ఇంట్లో ఉన్న క్రమంలో తల్లిదండ్రులు పిల్లలు ఉన్న సమయంలో ఏ విధంగా ప్రవర్తించాలి, పిల్లల పట్ల ఏ విధంగా మెలగాలి?
ఇప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు కాదు, నేను హాస్టల్లో అలసిపోయి వచ్చాను, నేను ఇంట్లో పని చేయను అనే పిల్లలాగా కాకుండా ఇంట్లో కూడా అమ్మ నువ్వు అలసిపోతున్నావు కదా, నేను ఉన్నప్పుడు నీకు హెల్ప్ చేస్తాను అనేటటువంటి ఒక కూతురుగా పెరిగితే రేపటి నాడు షైన్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో అమ్మ చేస్తుంది, అమ్మ బట్టలు ఉతుకుతుంది, అమ్మ బాసనలు తోముతుంది, అమ్మ వంట వండుతుంది, అన్ని చేసి పెడుతుందని కూర్చొని తినేటటువంటి కూతురుగా కాకుండా అమ్మకి నేను ఎంత హెల్ప్ చేయగలను అనేటటువంటి కూతురుగా ఎదగాలని కోరుకున్నాను.
సమాజంలో మేడం, విద్య అనేది ఒక ఎత్తు అయితే తల్లిదండ్రుల పాత్ర ఒక ఎత్తు. అంటే తల్లిదండ్రులు పిల్లలకి స్కూల్ అంటే హాస్టల్ అంటే మీరు ఇక్కడ వాళ్ళకి మోటివేషన్ చేస్తారు, కావాల్సిన సబ్జెక్ట్ అందిస్తారు. అదే ఇంటి దగ్గర ఊర్లలో వెళ్ళే స్కూళ్ళ నుంచి వచ్చిన తర్వాత పిల్లలకి ఆ యొక్క సబ్జెక్ట్లో నాలెడ్జ్ రావాలంటే తల్లిదండ్రులు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలా మంది తల్లిదండ్రులు ఏమంటారంటే, మాకేమీ చదువు రాదు కదా, మేమేం చూడగలము, అంతా మీ చేతిలో పెట్టేశాము అని చెప్పి అంటారు. కానీ వాళ్ళకి చదువు రాని పేరెంట్సే ఎక్కువ జాగ్రత్త తీసుకుంటారు. ఎందుకంటే చదువు రాని పేరెంట్స్ నాకెలానూ చదువు రాలేదు, నా పిల్ల వృద్ధిలోకి రావాలి అనే ఆలోచనతో పిల్ల చదువుతుందా లేదా అనేటటువంటి దృష్టి మాత్రం పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చదువుకున్నా చదువుకోకపోయినా చదువుతుందా లేదా అని తెలుసుకునేటటువంటి జ్ఞానం అయితే వాళ్ళ ఎక్స్పీరియన్స్ లో ఉంటుంది. కాబట్టి వాళ్ళు పిల్లల మీద ఆ దృష్టి ఉంచే ఉండాలి. సరే పిల్లల్ని స్కూల్లో చేర్చాం, మా బాధ్యత అయిపోయింది అనుకోకుండా వాళ్ళు చదువుతున్నారా, వాళ్ళు ఏ నడవడికతో ఉంటున్నారు అనేది గ్రహించుకుంటూనే ఉండాలి, ఎప్పటికప్పుడు ఉండాలి,
అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉండాలి. అయితే మేడం, ఈ చాలా మటుకి చిన్న వయసులో నుంచి ఒక 1 year 2 years పాప నుంచి కూడా పెద్దవారి వరకు కూడా ఫోన్కి అట్రాక్ట్ అవుతున్నారు. తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారంటే వాళ్ళ పని ఒత్తిడి వలన ఏదో తెలియదు కానీ వీళ్ళకి ఫోన్ ఇస్తే ఇంకా ఏ డిస్టర్బెన్స్ ఉండదు అనే కోణంలో ఫోన్ ఇచ్చి వాళ్ళని కూర్చోబెడుతున్నారు. అంటే దీని ద్వారా పిల్లలకి ఎలాంటి వీళ్ళు మెసేజ్ ఇస్తున్నారు?
సైన్స్ ఇన్వెన్షన్స్ అన్ని కూడా బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి, గుడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు సెల్ ఇచ్చేటప్పుడు పేరెంట్స్ దాంట్లో మీకు ఈ రైమ్స్ ఉన్నాయి, ఈ రైమ్స్ నేర్చుకోండి, ఈ స్టోరీస్ వినండి, లేకపోతే ఈ క్లాసెస్ వినండి, నువ్వు చదువు పరంగా ఎంతైనా యూజ్ చేసుకో, కానీ ఇట్లాంటి అలవాట్లు మంచివి ఉన్నాయి. ఏ ఫోన్ అయినా సరే సెల్ ఫోన్ ఇచ్చినప్పుడు దీన్ని మంచి కోసం వాడుకోండి, జస్ట్ టైం పాస్ కోసం కాదు అని మీరు చేతికి ఇచ్చినట్లయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అసలు వరల్డ్ మొత్తం, ప్రపంచం మొత్తం మీ అరచేతిలో ఉందనే దానికి మీ సెల్ ఫోనే బెస్ట్ ఎగ్జాంపుల్. మీరు ఏది నేర్చుకోవాలన్నా కూడా సెల్ ఫోన్ ఒక్కటి ఉంటే చాలు. చాలా మంది పిల్లలు సెల్ ఫోన్లో యూట్యూబ్లో చూసుకొని చదువుకొని ర్యాంకులు సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి వైపుకి మార్గం చూపించి తల్లిదండ్రులు మంచి కృషి చేస్తే, టీచర్స్కి అప్పచెప్పేశాం కదా అని అనకుండా మా బాధ్యతగా మేమెంత చేసుకుంటున్నాం అనేది క్వశ్చన్ చేసుకుంటూ ఇచ్చినా కూడా, పిల్లలకి ఇచ్చినా కూడా రైమ్స్ ఉంటాయి, స్టోరీస్ ఉంటాయి, అవి చూస్తున్నా కూడా వాటికి అట్రాక్ట్ చేస్తే ఆ కరెక్ట్ లైన్లోకే పిల్లవాడు వెళ్తాడు. కరెక్ట్ ఆ టైంలో ఏది చూడాలి అనేది ఆ పిల్లవాడికి అవగాహన ఉండదు. అప్పుడు ఈ పేరెంట్స్ ఏం చేయాలి అంటే వాళ్ళకి యూజ్ అయినవి మాత్రమే అతనికి అందిస్తే వాటికి అడిక్ట్ అవుతారు. ఇప్పుడు స్టోరీస్ చెప్పడానికి ఇప్పుడు అమ్మమ్మలు, తాతయ్యలు, నాయనమ్మలు లేరు కాబట్టి అది కూడా వాళ్ళని కూడా రీప్లేస్ చేస్తుంది సెల్. సో ఆ కథల్ని వినటం అలవాటు చేసుకుంటే, ఆ కథల్లోని నీతిని అమర్చుకుంటా బ్రెయిన్లో అమర్చుకుంటా వస్తే పిల్లవాడు ఎదుగుదల చాలా బాగుంటుంది.
అంటే చాలా మటుకు అంటే టౌన్ కాకుండా విలేజ్లలో ఎక్కువ ఎట్లా ఉంటుంది మేడం అంటే కల్చర్ కొంచెం విలేజ్ అంటే అది తల్లిదండ్రులు పిల్లల ముందు కొన్ని దుర్భాషలు ఆడుతూ ఉంటారు. వాటిని ఏం చేస్తారంటే పిల్లలు ఆటోమేటిక్ గ్యాదరింగ్ చేసుకుంటారు.
అవును.
వాటిని మళ్ళా తిరిగి పిల్లలు తల్లిదండ్రుల మీద ఉపయోగిస్తారు. అంటే ఈ విషయంలో తల్లిదండ్రులు ఎట్లాంటి జాగ్రత్తలు పాటించాలి?
పిల్లల ముందు వీలైనంత తక్కువగా వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయకుండా ఉంటే బెటర్. మా పిల్లలు కొంతమంది మాట్లాడుతున్నప్పుడు మా ఇంటి దగ్గర పలానా వాళ్ళు గొడవ పడతారు, గొడవ పడుతుంటే చూడటం భలే సరదా మేడం అని అంటుంటారు. సో అట్లాంటి వాటికి అట్రాక్ట్ కాకుండా ఆ గొడవలు మంచివి కాదు అని అట్లాంటి వాటిని ఎంటర్టైన్ చేయకూడదు అని చెప్పేటటువంటి అవకాశం ఒక పేరెంట్స్కే ఉంటుంది. సో స్కూల్లో ఉన్నంత వరకు, స్కూల్ టీచర్స్ యొక్క పరిగణలో ఉన్నంత వరకు వాళ్ళ లాంగ్వేజ్ చాలా ఫైన్గా ఉంటుంది. ఒక్కసారి ఇంటికి వెళ్ళి వచ్చేసేటప్పటికి వాళ్ళ లాంగ్వేజ్లోనే తేడా వచ్చేస్తుంది. దానికి కారణం ఏంటి అంటే పేరెంట్స్ యూజ్ చేసేటటువంటి లాంగ్వేజ్. ఆ పేరెంట్స్ని తప్పు పట్టడం అని కాదు, వాళ్ళు పెరిగినటువంటి, వాళ్ళు ఉన్నటువంటి సొసైటీలో ఉండేటటువంటి వాడుక భాష అయినా కూడా అది పిల్లల దగ్గరకి ప్రభావితం జరుగుతుంది కదా. మా పిల్లలు బెటర్ పొజిషన్లో ఉండాలి అన్న ఆలోచనతో వీలైనంతగా పిల్లలకి ఆ వర్డ్స్ని దూరంగా ఉంచితే బెటర్.
దీంట్లో భాగంగా మేడం, తల్లి తండ్రి మొదటి గురువు.
అవును.
అయితే ఈ పిల్ల ఒక తన పిల్లలు ఎదగాలంటే తల్లిదండ్రులు పిల్లలకి నేర్పించవలసిన కొన్ని లక్షణాలు ఉంటాయి. అంటే ఏ రకంగా మోటివేట్ చేయాల్సి వస్తుంది?
సో మంచి లక్షణాలు అనేటప్పుడు ఫస్ట్ పిల్లలకి తన ఫ్రెండ్స్ని ఎన్నుకునే దాంట్లో మంచి వాళ్ళని ఎన్నుకునేటట్టుగా చూసుకోవాలి. సో ఫ్రెండ్స్ని చేసుకునేటప్పుడు ఒక మహానుభావుడు అన్నట్టు నీ ఫ్రెండ్ని చెప్పు, నీ క్యారెక్టర్ ఏంటో చెప్తాను అన్నట్టు, నీ దగ్గర సర్కిల్ ఏ విధంగా ఉంటుందో ఆ సర్కిల్ మొత్తం మీ క్యారెక్టర్ మీద ప్రభావితం జరుగుతుంది. కాబట్టి మీరు ఎంచుకునేటటువంటి ఫ్రెండ్స్ మంచిగా ఉండేటట్టు చూసుకోండి అని చెప్పి ఫస్ట్ లక్షణం చేసుకోవాలి. తర్వాత ఎవరితో మాట్లాడినా దుర్భాషలు ఆడకూడదు అనేది నేర్పాలి. తర్వాత ఎవరికైనా సరే పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలనేది నేర్పాలి. సో ఎక్కడైనా సరే అనుకువ వినయం అనేది గౌరవం పొందుతుంది అనేది నేర్పాలి. సో ఈ విధంగా మంచి మంచి లక్షణాలన్నీ కూడా ఫస్ట్ వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి, పేరెంట్స్ దగ్గర నుంచి వస్తాయి. తర్వాత దాన్ని రిఫైన్ చేసే దాంట్లోనే ఉపాధ్యాయులు ఉంటారు. సో ఫస్ట్ స్కూల్ అనేది పేరెంట్సే చూస్తారు.
తల్లిదండ్రుల విషయంలో పిల్లలు కూడా ఏ రకంగా ఉండాలి మేడం? తల్లిదండ్రుల దగ్గర పిల్లలు?
తల్లిదండ్రుల దగ్గర పిల్లలు ఎలా ఉండాలంటే కృతజ్ఞతా భావంతో ఉండాలి. వాళ్ళకి చెందిన ప్రతి అణువు అణువు కూడా మా తల్లిదండ్రులు ఇచ్చినదే అనే దానికి ఆ భావనతో పెరగాలి. కానీ మా అమ్మ ఏం చేసింది, మా నాన్న ఏం చేశాడు అనేటటువంటి క్వశ్చన్స్ వేయకుండా, సో నా లైఫ్ ఉన్నది అంటే life is gift from parents అనే భావనలో పెరగాలి అని.
చాలా మంది ఏం చేస్తుంటారు మేడం అంటే, పిల్లలు నాకేమిచ్చారు, మా తల్లిదండ్రులు నాకు ఏం ఆస్తిపాస్తులు ఇచ్చారు అని చాలా మంది క్వశ్చన్ చేస్తుంటారు. ఎందుకంటే ఎదుటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ ఫ్రెండ్ సర్కిల్లో మీరు నాకేం, మా తల్లిదండ్రులు ఏమి ఇచ్చారు, నాకేం అనే ఒక థాట్స్ ఉంటాయి. అంటే ఎదుటి వ్యక్తిని ఊహించుకొని ఇతనిలో ఆ థాట్స్ ఉంటాయి. ఇట్లాంటి సందర్భాల్లో ఎదుటి వ్యక్తిని ఊహించుకోవచ్చా, లేకపోతే తన ఉన్న పరిస్థితులను అవగాహన చేసుకొని, అంటే ఒక మంచి థాట్లో వెళ్ళాలంటే ఎటువంటి ఆలోచనలు గ్రహించాల్సి వస్తుంది?
ఓకే, పక్కన ఉన్నటువంటి వ్యక్తులతో పోల్చుకొని, కంపేర్ చేసుకొని, పలానా పాపకి వాళ్ళ పేరెంట్స్ రోజు వస్తారు, అన్ని కొనిస్తారు, మా పేరెంట్స్ నాకేమి ఇవ్వట్లేదు అనే భావనలు లేకుండా పేరెంట్స్ని అర్థం చేసుకుంటూ, ఆ పేరెంట్స్ పరిస్థితి ఏముందో మా పేరెంట్స్ పరిస్థితి ఏముందో అనేటటువంటి భావనలో ఏది ఇచ్చినా సరే ఇవ్వగలిగిన పేరెంట్స్ ఇస్తూనే ఉంటారు. ఇవ్వలేని పేరెంట్స్ ఎంత కష్టంలో ఉన్నారనే అర్థం చేసుకొని, నా పేరెంట్స్ నా కోసం ఇంతవరకు కష్టపడ్డారు అనే దృష్టిలో నేను మా పేరెంట్స్ని ఉన్నతంగా తీసుకెళ్ళాలి అనేటటువంటి ఆలోచనతో చదువుని అభ్యసించటం మొదలు పెడితే వాళ్ళు శిఖరాలు అందుకుంటారు.
అవును మేడం. అయితే దీంట్లో భాగంగా ఏముంది మేడం అంటే, చాలా మంది విద్యార్థి దశ అయిపోయిన తర్వాత చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు, చెడు మార్గంలో కొన్ని తప్పు తోవలో వెళ్తూ ఉన్నారు. అంటే ఇక్కడ లోపం ఎవరిలో జరుగుతుంది అంటే తల్లిదండ్రులు పర్యవేక్షణ లేకపోవడం వలన, లేకపోతే వీళ్ళు పిల్లలు అనే వాళ్ళు ఇంకా మేము పెద్దవాళ్ళం అయ్యాము, ఇంకా మా ఇష్టం వచ్చినట్లు జీవించవచ్చు అనే ఆలోచనతో. అయితే వీళ్ళు మంచి దారిలో ఉండాలంటే తల్లిదండ్రుల పాత్ర ఏ విధంగా ఉండాలి? మరి ఈ యొక్క పిల్లలు ఏ రకంగా ఏ ఏ యొక్క మార్గంలో నడిస్తే బాగుంటుంది?
ఒక మనిషి పుట్టుక తర్వాత జెనెటిక్స్ యొక్క ప్రభావం ఎంతైతే అతని యొక్క నడవడిక మీద ఉంటుందో అంతే ప్రభావం తను ఉన్న సర్కిల్ ప్రభావితం చూపిస్తుంది. కాబట్టి నేను ఫస్ట్ చెప్పినట్టుగానే వాళ్ళు సెలెక్ట్ చేసుకునేటటువంటి సర్కిల్ మంచిదిగా ఉంటే పేరెంట్స్ ఒక్కటే చెక్ పెట్టాలి, మా పిల్ల ఎవరెవరితో ఉంటుంది, ఎవరితో మెలుగుతుంది అనేది ఒక్క చెక్ ఉంటే చాలు. ఆ చెక్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళందరూ ఎలా ఉన్నారో, వాళ్ళు మా పిల్ల మీద ఏ విధంగా ప్రభావితం చేస్తున్నారు అనేది తెలుసుకోవడానికి ఈజీగా అవకాశం ఉంటుంది. సో ఎవరన్నా చెడు ప్రవర్తనతో ప్రభావితం చేస్తున్నారు అని తెలిసిన వెంటనే అది చెక్ చేయడానికి ట్రై చేయాలి. కానీ దాన్ని ఎంకరేజ్ చేస్తూ, సో ఆ పిల్ల వలన మా అమ్మాయి చెడిపోతుంది అని చెప్పి ఆ అమ్మాయిని కించపరచకుండా మీ పాపని ఏ విధంగా ఆ సర్కిల్ నుంచి తప్పించాలి అనేది మీరు ఆలోచించుకుంటే you can change.